మక్తల్ లో CM రేవంత్ రెడ్డి సభకు జనం రాకపోవడంతో ఖాళీ కుర్చీలు చూసి కంటతడి పెట్టిన మంత్రి వాకిటి శ్రీహరి. నారాయణపేట జిల్లా మక్తల్ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవ సభకు హాజరైన రేవంత్ రెడ్డి. ఈ సభకు ప్రజలు ఎవరూ రాకపోవడంతో దర్శనమిచ్చిన ఖాళీ కుర్చీలు. సీఎం సభకు ప్రజలు రాకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన మంత్రి వాకిటి శ్రీహరి. సీఎం వస్తే లైట్ తీసుకున్నారని, పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతారు అనుకున్నాను, కానీ బాధతో చెప్తున్న ఇలా చేస్తారు అనుకోలేదు అంటూ మంత్రి వాకిటి శ్రీహరి స్పీచ్లో ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీరు పెట్టుకున్నారు. 6 గ్యారంటీల అమలులో ఫెయిల్, యూరియా కొరత, పత్తి కొనుగోలులో లోపాలు, రైతు భరోసా ఇవ్వకపోవడం లాంటి అంశాలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజల విశ్వాసం పోయి తీవ్ర వ్యతిరేకత వల్లనే సాక్షాత్తు సీఎం రేవంత్ సభలు ఫెయిల్ అవుతున్నాయని ప్రజల్లో, కాంగ్రెస్ నాయకుల్లో ఆందోళన పెరుగుతోంది.
మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఇంకా ఆశీర్వాదం చేసేది ఉండే. ఎక్కడో లోపం జరిగింది, ఖచ్చితంగా మనం దీన్ని అర్థం చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మనం ఎంత పెద్ద ఎత్తున స్వాగతం పలకాలో ఒకసారి ఆలోచన చేయాలి. ఇవే పొరపాట్లు చేస్తాం మనం జీవితంలో, తర్వాత బాధపడతాం. బాధపడితే ఏం లాభం? బాధపడితే ఏం లాభం? ముఖ్యమంత్రి గారికి చప్పట్లతో స్వాగతం పలకాల్సింది ఉండే. ఏ మాటకా మాట మాట్లాడుకోవాలి, మన లోపల ఇంకా మార్పు రావాలి. ఎవరి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాడు? చాలా మంది నా మీద దుమ్మెత్తి పోసిన బాధపడలే. ఆ పెద్ద మనిషి మన దగ్గరకు వస్తే ఈ రోజు మీరు చేసిన ప్రవర్తన మనసు గాయమైందని మాత్రం తెలియజేస్తా ఉన్నా. ఇది మళ్ళొక్కసారి జరగొద్దు. మన లోపల మార్పు రావాలి. మన కోసం పనిచేస్తున్న వ్యక్తులు, ఆ వ్యక్తులకు మనం సాదరంగా ఆహ్వానం పలకాలి. కాబట్టి ఇవన్నీ ఏం మాట్లాడకుండా దయచేసి.